జయప్రదం చేయండి. జూలై 9న ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్కి ఇచ్చిన హామీలు అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్కి ఇచ్చిన హామీలు అమలు చేయాలి. పేదవారైన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. పేదవారైన ఆటో డ్రైవర్లు ఆదుకోవాలి. ఆటోల మీద ఉన్న పోలీస్ ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. ఆటోల మీద ఉన్న పోలీస్ ఆర్టీఓ ఈ చలానాలు రద్దు చేయాలి. జూలై 9న ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేయండి. జూలై 9న ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేయండి. ఆటో డ్రైవర్లకు వాహన మిత్ర వెంటనే ఇవ్వాలి. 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 ఒక రెండు అది కాదు, ఫోటోలు తీయండి. రెండు ఫోటోలు తీసేయండి. రూపాయలు సంవత్సరానికి ఇస్తానన్నారు ఆటో డ్రైవర్ల పిల్లలకి.
ఫస్ట్ నుంచి చెప్పండి. ఫస్ట్ నుండి చెప్పండి. ఫస్ట్ నుండి చెప్పండి.
కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే డీజిలు, పెట్రోలు, వంట గ్యాస్ ధరలు తగ్గిస్తామన్నారు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ప్రతి పేద కుటుంబానికి 15 లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో వేస్తామని హామీ ఇచ్చి రెండోసారి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఆ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఒక్కటి కూడా అమలు చేయలేదు సరికదా డీజిలు, పెట్రోలు, వంట గ్యాస్ ధరలు భారీగా పెంచి డ్రైవర్ల మీద ఆర్థిక భారాలు వేశారు. నీకంట తక్కువ కాదన్నట్టుగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకి వాహనమిత్ర 15,000 రూపాయలు ఇస్తాం, జరిమానాలు పెంచే జీవోలు 21, 31 రద్దు చేస్తాం. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ప్రమాదంలో చనిపోతే 10 లక్షలు, ఇంటికాడ చనిపోతే 5 లక్షలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ సంవత్సరం గడిచింది, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు సరికదా. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఆ మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది కానీ జరిగితే ఆటో కార్మికులకి ఇవాళ బేరాలు లేక ఉదయం నుంచి రాత్రి దాకా రోడ్డు మీద కాపలా కాసిన ఒక పూట కూడా తిండి లేనటువంటి ఆటో డ్రైవర్లకి ఇది ప్రమాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఉచిత మహిళలకు బస్సులో ఇచ్చినటువంటి ప్రయాణ సౌకర్యం పునరాలోచించాలని చెప్పి ఆటో డ్రైవర్ల తరఫున చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం జూలై 9న దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేసి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation AITUC ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఆటో కార్మికుల తమ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమించాలని చెప్పి ఆటో డ్రైవర్లకి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి.
పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. వాహన మిత్ర 15,000 వెంటనే ఇవ్వాలి. వాహన మిత్ర 15,000 వెంటనే ఇవ్వాలి. జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. జీవో నెంబర్ 21 31 రద్దు చేయాలి. జూలై 9న జరుగుతున్న ఆటోల బంద్, ట్రాన్స్పోర్ట్ సమ్మెని జయప్రదం చేయండి. జూలై 9న ఆటోల సమ్మె, ట్రాన్స్పోర్ట్ బంద్ని జయప్రదం చేయండి.